సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఔన్నత్యాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను ప్రభువా. తండ్రి, ఎంతోమంది భక్తులను మీరు ఎంతో బలంగా వాడుకుంటూ ఉన్నారు తండ్రి. గొప్ప గొప్ప కార్యాలు ప్రజల మధ్యన జరుగుతూ ఉన్నాయి తండ్రి. గొప్ప అద్భుతాలు, మహత్కార్యాలు మీ బిడ్డలు చేస్తున్నారు ప్రభువా. అందరూ బట్టి స్తుతిస్తున్నాను. కుంటివారు నడవటానికి, గుడ్డివారు చూడటానికి, మూగవారు మాట్లాడటానికి, చెవిటివారు వినటానికి ప్రభా నీ ప్రజలకు శక్తిని దయచేయండి. ప్రజలు మా తండ్రి నిజమైన దేవుని యొక్క మహత్తరమైన శక్తిని ఎరిగి నాయన వారు మిమ్మను అంగీకరించు రీతిగా సహాయము చేయండి. కేవలం నీ నామ ఘనత కొరకే ప్రభువా, కేవలం నీ నామ ఘనత కొరకే తండ్రి ఈ గొప్ప కార్యాలు నాయన. దైవ సేవకులు ఎంతోమంది గొప్ప గొప్ప ప్రార్థనా పరులు మా రాష్ట్రంలో ఉన్నారు, మా దేశంలో ఉన్నారు. వాళ్ళందరికీ మీరు ఈ కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. ఎంతైనా మీరు నమ్మదగిన దేవుడు స్వామి. దయచేసి మీరు కార్యం జరిగించుమని యేసు ప్రభుల వారి ప్రశస్త నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. మార్చి మాసం 5వ తారీఖు 2024 మంగళవారం 28వ వచనంలో శూన్యమిరాలు మాట్లాడుతూ ఉంది. ఆ తల్లి చెప్పిన మాట, అయ్యా, నాకు కుమారుడు కావాలనని నేను నా ఏలినవాడవైన నిన్ను అడిగితినా? నన్ను భ్రమ పెట్టవద్దని నేను చెప్పలేదా అని అతనితో మనవి చేయగా, అతడు నీ నడుము బిగించుకొని నీ దండమును చేత పట్టుకొని పొమ్ము, ఎవరైనా నీకు నమస్కరిస్తే ప్రతి నమస్కారము చేయవద్దు, అక్కడికి పోయి నా దండమును బాలుని ముఖం మీద పెట్టుమని గెహాజీతో ఆజ్ఞ ఇచ్చి పంపాడు.
ప్రియులారా, గమనించాలి. ప్రవక్త ఇప్పుడు ఎలీషా తన దాసుడైనటువంటి గెహాజీతో చెప్పి తన దండమునిచ్చి, నీవు నడుము బిగించుకొని త్వరగా వెళ్ళాలి, వెళ్ళి ఈ దండమును బాలుని ముఖం మీద పెట్టాలి. ఎవరైనా నీకు తటస్థపడి నమస్కారం చేస్తే ప్రతి నమస్కారము చేయొద్దు. వెళ్ళి బాలుని ముఖం మీద ఈ దండాన్ని పెట్టమని చెప్పాడు. అంటే దాని అర్థము, దేవుని పరిచర్య చేసేవాడు ఎప్పుడు కూడా ప్రియులారా ఘనతని కోరుకోకూడదు. సత్కార్యమును అంటే తను సత్కరించాలని లేక తను పొగడాలని, తన గొప్పతనాన్ని గురించి పలువురు చెప్పుకోవాలి అనేటటువంటి ఆలోచన ఉండకూడదు. మనం ఎక్కడో చాటుమాటుగా బ్రతికేవారుగా ఉండాలి. ఆ చాటుమాటు జీవితాలే మన జీవితాలలో గొప్ప విజయాన్ని ప్రసాదించగలవు. ఆ వ్యక్తి నడుము బిగించుకొని ప్రవక్త చెప్పినట్టుగా బయలుదేరి వెళ్తూ ఉన్నాడు. ప్రియులారా, గమనించాలి. గెహాజీ ఆజ్ఞ ఇచ్చి పంపి తల్లి ఆ మాట విని, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడువనని చెప్పగా అతడు లేచి ఆమెతో కూడా పోయెను. ప్రియులారా, గమనించాలి. గెహాజీ వారికంటే ముందుగా పోయి ఆ దండమును బాలుని ముఖం మీద పెట్టెను. కానీ ఏ శబ్దమును రాకపోయెను, ఏమియు వినవచ్చినట్టు కనబడలేదు గనుక వాడు ఏలియాను ఎదుర్కొనవచ్చి బాలుడు మేలుకొనలేదని చెప్పాడు. ప్రియులర, గెహాజీ కంటే ముందు ఆ తల్లి అంటుంది, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను వదిలిపెట్టనని ప్రవక్తను గట్టిగా పట్టుకుంది. మనము బాగా గమనించాలి. ఈ తల్లి ఎలీషా ప్రవక్తను ఎంత బలవంతంగా పట్టుకుందో అదే రీతిగా తనకు మేలు జరగాలి, తన బిడ్డ బ్రతకాలి, అందుకని పట్టుదలగా ప్రవక్తని పట్టుకుంది. అదేవిధంగా నీ జీవితంలో మేలు జరగాలి, నీ జీవితంలో ఒక గొప్ప ఆశీర్వాదాన్ని ఇంతవరకు పొందనటువంటి ఆ గొప్ప మేలును పొందుకోవాలంటే దేవుని పిల్లలు బాగా గమనించాలి. ప్రవక్తతో అంటుంది, యెహోవా జీవముతోడు, నీ జీవముతోడు నేను నిన్ను వదిలిపెట్టను అనని. ఆ రీతిగా ప్రభుని మనం వదిలిపెట్టు వారంగా ఉండకూడదు, వదిలిపెట్టకూడదు. పెడితే ప్రియులారా గమనించాల్సింది, కొంతమంది పట్టుదల లేదు. కొంతమంది వారికి ఉన్న సమస్యల్ని ప్రభు దగ్గర మొరపెట్టేటప్పుడు పట్టుదల అవసరం. ఏదో ఒక పూట ప్రార్థన చేస్తారు, అయితే ఆ తరువాత ప్రార్థన చేయరు. పట్టుదల, దేవుని సన్నిధానంలో పోరాడేది నేర్చుకోవాలి. దేవా, నా జీవితంలో నీవు గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రభు పాదాల చెంత కన్నీరు కార్చాలి. దేవా, నాకు సహాయం చేయి, నాకు సహాయం చేయి, నీ కృప దయచేయి, నీ బాహుబలమును నా పట్ల చూపెట్టండి. నీ జీవంతోడు, యెహోవా జీవముతోడు నేను నిన్ను వదలను అని ఆమె ప్రవక్తను కాళ్ళు పట్టుకున్న రీతిగా ప్రియులరా గమనించాలి. ప్రభుని మనము ఆ రీతిగా పాదాలు పట్టుకోవాలి. తండ్రి, నేను నిన్ను వదలనయ్యా, నాకు ఈ కార్యము చెయ్యి అయ్యా. దయచేసి పట్టుదలతో ప్రభు పాదాల చెంత మొరపెట్టడానికి నేర్చుకోవాలి. ఇప్పుడు ప్రవక్త కూడా లేచి ఆమెతో కూడా బయలుదేరాడని వాక్యము సెలవిస్తుంది. అయితే గెహాజీ వారికంటే ముందుగా పోయి ఆ దండమును బాలుని ముఖం మీద పెట్టాడు. కానీ ఏ శబ్దము రాకపోయాను, ఏమియో వినవచ్చినట్టు కనబడలేదు. గనుక వాడు ఎలీషాను ఎదుర్కొనవచ్చి బాలుడు మేలుకొనలేదని చెప్పాడు. ఎలీషా ఆ ఇంట జొచ్చి బాలుడు మరణమై ఉండి తన మంచం మీద పెట్టబడి ఉండుట చూచి తానే లోపలికి పోయి వారిద్దరే లోపల నుండగా తలుపు వేసి యెహోవాకు ప్రార్థన చేసి మంచం మీదికి ఎక్కి బిడ్డ మీద తను చాచుకొని తన నోరు వాని నోటి మీదను, తన కండ్లు వాని కండ్ల మీదను, తన చేతులు వాని చేతుల మీదను ఉంచి బిడ్డ మీద పొడవుగా పండుకొనగా ఆ బిడ్డ ఒంటికి వెట్ట పుట్టెను. తాను దిగి ఇంటిలో యువతల నుండి అవతలకు ఒకసారి తిరిగి నడిచి మరలా మంచం మీద ఎక్కి వాని మీద పొడుగుగా పండుకొనగా బిడ్డ 7 మారులు తుమ్మి కండ్లు తెరిచాను. దైవ జనాంగమా, ప్రవక్త వెళ్ళి ప్రవక్త మంచం మీద పడుకున్నటువంటి బిడ్డ మీద ఆయన తలుపు మూసి యెహోవాకు ప్రార్థన చేసి ఆ బిడ్డ మీద పొడుగుగా పడుకున్నాడు. వాని నోటి మీద నోరు పెట్టి కళ్ళలో కళ్ళు పెట్టి తిరిగి లేచి ఆ ఇంటిలో అటు ఇటు తిరిగి మరలా అదే పని చేశాడు. అయితే ఆ బాలుడు లేచి 7 పర్యాయాలు తుమ్మి అతడు బ్రతికాడు, కండ్లు తెరిచాడు. ప్రియులారా, గమనించాలి. దేవుని పిల్లలకు నా మనవి. ప్రియులారా, ప్రవక్త ఆ బాలుని మీద పడుకొనక మునుపు నోటిలో నోరు, కళ్ళలో కళ్ళు, శరీరం పైన బార్లా చాపి పడుకొన్నాడు. 2 పర్యాయాలు ఆ విధంగా చేశాడు. ఆ బిడ్డ ఒంటికి వెట్ట పుట్టాది. తాను దిగి ఇంటిలో అవతల యువతలకు తిరిగి నడిచి మరలా మంచం మీదకి ఎక్కి వాని మీద పొడుగుగా పండుకొనగా బిడ్డ 7 మార్లు తుమ్మి లేచాడని ఈ స్థలంలో చెప్పబడిన మాట. మొదట ప్రవక్త యెహోవాకు ప్రార్థన చేశాడు. ప్రవక్త బిడ్డ మీద బోర్లా పడుకొన్నాడు. తరువాత ప్రవక్త వాని నోటిలో నోరు, కళ్ళలో కళ్ళు పెట్టి లేచాడు. దానర్థం బిడ్డ శరీరమునకు వెట్ట కలిగింది అని చెప్పాడు. తరువాత తిరిగి ప్రవక్త రెండవ మారు వాని మీద పడుకొని అదే రీతిగా చేశాడు. ఆ తరువాత బిడ్డ 7 పర్యాయాలు తుమ్మాడు, లేచి కళ్ళు తెరిచాడు. దైవ జనాంగమా, దయచేసి గమనించాలి. ప్రవక్త గారు ఇప్పుడు చేసిన పని ఒక గొప్ప పనే. అయితే ఆయన చేసిన పనిలో ఇప్పుడు దినాలలో సైన్స్ మరొక విధంగా చెప్తాది. ఎవరైనా చనిపోతే వారికి చెస్ట్ మసాజ్ చేస్తూ ఉంటారు, ఎలక్ట్రిక్ షాక్ ఛాతి మీద ఇస్తూ ఉంటారు. దయచేసి గమనించాలి. ఆ రోజున ప్రవక్త నోటిలో నోరు పెట్టి, కళ్ళలో కళ్ళు పెట్టి, శరీరానికి వెట్ట పుట్టించి లేపమని చెప్పాడు.
ఆ రోజున సైన్సే, ఆ రోజున ఆయన చేసిందే ఈ రోజున సైన్సులో చేస్తూ ఉన్నారు. గుండె బలహీనత ఉన్నవారికి ఈ రీతిగానే ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. ప్రియులారా, నన్ను గమనించాలి. కృపగల దేవుని పాదాల చెంత మొదట ఆయన ప్రార్థన చేశాడు. ప్రియులారా, ఈ రోజున ప్రభు పిల్లలుగా మీకు నా మనవి 36వ 5వ వచనము చదివి వినిపించాను. ఆమేన్.